Hi, this is Satya. Where is Tina, darling? What happened to Tina?
Tina, Tina, త్వరగా రావే, త్వరగా రా Tina.
Come on, sweetie. Tina? Oh, Tina, darling. Hey, Chinchbaklu. Come on, Tina. What happened?
Hey, come come తొందరరా.
Satya,
Hi, dear.
Total గా మారిపోయినట్టున్నావు.
Hey, Tino, darling, stop it. ఎన్ని రోజులని గర్ల్స్ తోనే ఎంజాయ్ చేయాలి? It's boring, no? That's why he Sunju. See, very possessive. He too. వీళ్ళకి నేను గర్ల్స్ తో మాట్లాడితే అసలు నచ్చనే నచ్చదు కదా.
ఏ నీ ఫ్రెండు ఏదో ఒక రకం అన్నావు, కానీ ఈ రకం అని చెప్పనే లేదే.
గట్టిగా మాట్లాడికే
ఓకే ఓకే.
ఇక్కడ అందరూ అమ్మాయిలే ఉన్నారు, నాకు కంఫర్ట్గా లేదు.
పంచరగలదు కదా.
రండి వెళదాం.
Yeah, for me also. What to do?
Satya, she's my friend. తనకు చిన్న ప్రాబ్లం.
ఏంటి ప్రెగ్నెంట్ అయిందా నీ ఫ్రెండ్? ఇలా ప్రెగ్నెంట్ అవడం మీ వంతు, నింద మోయడం బాయ్స్ వంతు, అంతేగా?
అయ్యో, అలాంటిదేం లేదు.
ఏంటి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు?
You girls are too naughty, yeah. Come on boys, let's go.
ఏ నిషా, నువ్వు టెన్షన్ ఓకే, నేను చెప్పేది విను, రా.
Hey, come on, sit down, yeah.
రమ్మంటున్నానా? Excuse me.
Excuse me, కొంచెం జరగండి. ఏ లేదు సార్, ఒక చిన్న problem.
Hey, stop it. Girls నన్ను సార్ అని పిలిస్తే నాకు అసలు నచ్చనే నచ్చదు. You know one thing, English లో నాకు నచ్చని ఒకే ఒక మాట sir. Call me Satya.
Okay Satya, నేను అమెరికాకి.
Hey, stop it. America అనగానే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. లాస్ట్ టైం నేను మియామి వెళ్ళినప్పుడు ఎల్సా అన్న ఒక అమ్మాయిని మీట్ అయ్యాను. మేమిద్దరం న్యూడ్ బీచ్ లో ఒక్కటిగా కలిసి తిరిగాం. ఇమాజిన్ చేసి చూస్తేనే టెర్రర్ గా ఉంది కదా. ఎంత ఖర్చు అయిందో తెలుసా? $50,000. హే, అప్పుడు కూడా నిన్నే తెలుసుకున్నా.
ఓకే ఓకే, ఏం తీసుకుంటావు, టీయా కాఫీయా?
మార్నింగ్ నేను ఎప్పుడు బియరే తాగుతాను, అది కూడా warm beer. Hey green girl, నువ్వు ఒక పని చేయి, ఆ వామ్ బియర్ ని తీసుకుని బెడ్రూమ్కి వచ్చే. Okay? Hey, remove the leg yeah, how can you walk?
నిన్ను
Nisha, passport.
ఎందుకు సుంజు నెయిల్ పాలిష్ వేసుకోలేదు?
మర్చిపోయాను.
బియర్.
వామ్గా ఉందా?
సత్య, నా పాస్పోర్ట్ మిస్ అయిపోయింది, మీరు ఎలాగైనా నాకు.
హే, నా గురించి నువ్వేమనుకుంటున్నావు?
అది కాదు అది కాదు, మీ ఫాదర్కి చెప్పి కాస్త రికమెండ్ చేస్తే.
అయితే నువ్వు ఒక పని చేయి, మ్యూజిక్ వేసి డాన్స్ చేసావంటే I will get entertain. అప్పుడు బ్రెయిన్ ఫ్రెష్ అవుతుంది. I will think about helping you.
లేవరా
ఎవరిని? Whom do you talking to?
నిన్నే, లేవరా బేవర్సు,
Hey, she's talking bad words with a knife, yeah.
పొరపొర ముళ్ళపది ఫ్రాడ్. ఏంట్రా తెగ ఆర్డర్లు వేస్తున్నావు?
She's very angry, yeah.
ఆడపిల్లలంటే అలసైపోయిందా నీకు? నన్ను నన్ను డాన్స్ చేయమంటావా?
Hey, Tina!
చూడటానికి పండు కోతిలో ఉన్నావు, పెద్ద మహేష్ బాబు అనుకుంటున్నావా? ఏ పారిపో, లేదా ఈ కత్తితో పొడిచి చంపేస్తాను.
నిషా, నిషా, నేను చెప్పేది విను.
వదలమంటే ఈ చచ్చు మొగాడికి తోడు ఆ పుచ్చు మొగాడు ఒకటి. మీ సహాయంతో నేను యుఎస్ వెళ్లాల్సిన అవసరమే లేదు, సరేనా? మర్యాదగా అందరూ బయట పోండి, లేదా చంపేస్తాను. ఇంకా నుంచున్నావేమరా చుచ్చు మొహమా?
Hey, stop it!
వినవే.
ఇలాంటి బ్యాడ్ వర్డ్స్ యూస్ చేస్తారంటే నాకు గర్ల్స్ అంటేనే పడదు. I like only boys. ఏ పోండ్రా, ఏ రండే, ఇక్కడ నుంచి గర్ల్స్ పిలిస్తే రానేకూడదు.
ఏ అవునరా, నీ టేస్ట్ ఏంటో తెలుస్తూనే ఉంది. ఆడగలిగితే తీసుకురాను.
కమ్ ఆన్ జుంజు.
మాట్లాడక ముందు నిన్ను పొడిచి చంపేయాలి. అయ్యో దేవుడా!
ఇది చాలా చిన్న విషయం, నా గురించి మీకు తెలియదు అనుకుంటాను. పాస్పోర్ట్ ఏంటి, వీసాయే లేకుండా ఎంతమందిని అమెరికా పంపించానో తెలుసా మీకు? <laughs> చూడండి, ఒక పాస్పోర్ట్ ఏంటి, 2 పాస్పోర్ట్లు ఇప్పిస్తాను, సరేనా? ఓ 25,000 మీరు కనుక ఇచ్చేస్తే మీ మ్యాటర్ పూర్తి చేసేస్తాను. ఓకే?
సార్, ఆయన దశావతారంలో కమలే కదా?
No no, original George Bush. <laughs> Yes yes, I'm very simple person, you know.
నమ్మలేకపోతున్నాను sir.
Sir, మరి నా పాస్పోర్ట్ దొరుకుతుందిగా?
మీరేం కంగారు పడకండి, రేపు నేనే పాస్పోర్ట్ తీసుకుని నేనే ఎయిర్పోర్ట్కి వచ్చి నేనే విమానంలో కూర్చోబెడతాను. ఏంటి, హ్యాపీనా? <laughs>
కళ్యాణ్ పార్టీ ఎప్పుడు?
అవతల పార్టీ ఇస్తానంటే చాలు ఏగేసుకుంటూ వెళ్ళిపోయి పేకల దాకా తాగి బీరు పేపాలా ఊరిపోతున్నావు. ఇంతకీ తమరి పేర్లు ఎప్పుడు?
ఛీ, పోరా.
అబ్బో ఇదంతా సిగ్గే. <laughs> అలమేలు వేరు చిలుకుల కృష్ణయ్య ఊరాఫ్ కళ్యాణ్ సూపర్. జడ్జి గారు అమ్మాయి కూడా ఆయనలాగే నల్లగా నిగరగలాడుతూ ఉంటుంది అనుకుంటాను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని నువ్వు అమెరికా కాదు కదా అనకాపల్లి కూడా వెళ్ళలేవు.
అంతవరకు నేను ఊళ్ళో ఉంటేనేగా.
ఏ
పెళ్లికి 2 రోజుల ముందు నేను యూఎస్కి వెళ్ళిపోతాను.
రే, నువ్వెప్పుడు వెళ్తున్నావో చెప్పి మరీ వెళ్ళరా.
ఏ,
దానికంటే 2 రోజుల ముందు నేను ఎస్కేప్ అవ్వాలి కదా. ఎందుకంటే ఈ మధ్య మన ఊరోళ్ళు కట్టేసి కొట్టడం లేదు, ఈ WWF చూసి రాక్ స్టోన్ గోల్డ్ లాగా ఎగరేసి మరీ తంతున్నారు. ఈ బాడీ దాన్ని తట్టుకోలేదురా.
నువ్వు మన ఊరోళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడతావుగా, బాగా అనుభవించు.
ద్రోహి.
చెన్నైలో ట్రావెల్ ఏజెన్సీ నిర్వహిస్తున్న చంద్రశేఖర్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈయన పలువురు వద్ద వీసా, పాస్పోర్ట్లు ఇప్పిస్తానని చెప్పి నకిలీ పత్రాలను సృష్టించి లక్షలాది రూపాయల్ని స్వాహా చేశారు.
టీనా, అటు చూడు.
అంతేకాకుండా ఆయన మీద వివిధ అభియోగాలు
నిషా,
ఏమిటే
ఉన్నాయి. పోలీసులు కేసుని నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇతని చేతిలో మోసపోయిన వారందరూ కమిషనర్ ఆఫీస్కు వచ్చి ఫిర్యాదు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
పోయింది, అంతా అయిపోయింది.
ఏ ఇప్పుడు ఏం చేద్దామంటావే? వాడిని ఆఫీస్లో చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది. ఏ లక్కే నీది.
నేను మాత్రం ఎందుకు ఇలా మోసపోతున్నాను? నేను ఇప్పుడు ఎలా వెళ్ళగలను యుఎస్కి?
Do one thing, నువ్వు ఇక అమెరికాని మర్చిపో.
చంపేస్తా. వర్కౌట్ అయ్యే ఐడియా ఇవ్వే.
అల్లుడు గారు, అల్లుడు గారు, ఇక్కడ ఇక్కడ. నమస్కారం అల్లుడు.
నమస్కారం సార్.
ఏంటి సారా? నోరారా మావయ్య గారు అని పిలువు. వచ్చి కారులో కూర్చో.
వద్దు, పర్లేదు మామయ్య.
ఇదిగో బండోదో, నువ్వు వెళ్ళి అల్లుడు బైక్ తీసుకొచ్చి.
అలాగే. అర్జెంట్గా ఒక పని మీద వెళ్తున్నాను.
అయ్యో రా అల్లుడు. అల్లుడు, నువ్వు ఎందుకు నాకు ఇంత బాగా నచ్చేసావో తెలుసా?
తెలీదు మామయ్య.
నాలాగే నిన్ను చూసిన వెంటనే అనకాపల్లి వాడివని కరెక్ట్ గా తెలిసిపోతుంది. నువ్వు ఎంత తెల్లగా జాంపండ్లా ఉన్నా ఏదో నిన్ను పట్టించేస్తుంది.
అలాగా?
ఎందుకు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
శాస్త్రి భవన్.
Passport office
కాదు మావయ్య, మన సరవణ భవన్ ఉంది కదా, అలాగే శాస్త్రి భవన్ అని ఒక కొత్త హోటల్ ఓపెన్ చేశారట. అక్కడ టిఫిన్ కూడా చాలా బాగుంటుందట.
టిఫిన్ చాలా బాగుంటుందా? డ్రైవరు బండి అక్కడికి పోనీ.
ఏ వద్దు వద్దు, అది చాలా చిన్న హోటల్ మావయ్య, అక్కడికి మీరు రావడం ఏంటి, బాగోదు.
అల్లుడు, నేను రుచికి చాలా ప్రాధాన్యత ఇస్తాను. నాకు ఎండి చేపలంటే చాలా ఇష్టం. ఉప్పాడ ఎండి చేపల్లో చిన్న ఉల్లిపాయలు ముక్కలుగా కోసి వేసి, కొంచెం అల్లం, వెల్లుల్లి, మిరపొడి అన్నీ మూకుళ్ళో వేసి వాటికి సరిపోయినట్టుగా నూనె పోసి వేపించినప్పుడు వస్తుంది చూడు వాసన.
ఆహా, నోట్లో నీళ్లు ఉడతాయండి అమ్ము. ఒక మూకుడు మొక్కల్ని నేను ఒక్కడిని లాగించేస్తానంటే చూసుకో మరి.
మామయ్య, నేను ఇక్కడ దిగుతాను మామయ్య.
అరే, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అల్లుడు.
వద్దు మామయ్య, నాకు అర్జెంట్గా ఒక కొరియర్ పని ఉంది, అందుకని ఇక్కడే దిగుతాను.
నీకు మరీ సిగ్గెక్కువ. డ్రైవరు ఆ పక్కన ఆపు. జాగ్రత్త అల్లుడు.
ఓకే మామయ్య, thanks.
మచ్చా నన్ను డిస్టర్బ్ చేయక.
ఏంటి మామా ల్యాప్టాప్ ఆఫ్లో ఉంది?
ఓ, ఇది ఇంకా ఆన్ అవ్వలేదా?
అయ్యో, అది సరిగానే నేను నిషా కలిసి అమెరికా వెళ్ళబోతున్నాం.
ఛీ! రే, అలా వెళ్ళే దారిలో నన్ను ఏ దుబాయ్లోనే దించేసి వెళ్ళిపోరా. ఒంటెలు మేపుకుంటేనే బతికేస్తాను. మీ బాబుకు దొరికానంటే నా తోలు తీసి ఉప్పు పాత్ర వేసేస్తాడు. నాయనా, నువ్వు అమెరికా కాదు కదా ఆఫ్రికా అడవుల్లోకి వెళ్ళినా మీ బాబు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నరికి పోగులు పెడతాడు.
బాగా ఆలోచించే నిర్ణయానికి వచ్చాను. ఒకటిగా ప్రయాణం చేస్తే ప్రాబ్లం ఏంటి?
ఓకే ఓకే, అతనితో నీకు పని అయిపోయిందిగా, కట్ చేసేయ్.
మధ్యాహ్నం నువ్వేం చెప్పాలనుకున్నా వెంటనే చెప్పే, ఎందుకంటే ఒక సూపర్ పక్కన ఇద్దరు ముగ్గురు ఉంటే ఎప్పుడు కన్ఫ్యూజ్ చేస్తూనే ఉంటారు.
అతను నాకు ఎంత సహాయం చేశాడు, ప్రాపర్గా ఒక thanks కూడా చెప్పలేదు. That's why I'm taking out for coffee.
ఈరోజు నా మనసులో ఉంది తనకి చెప్పేస్తాను. ఆ తర్వాత మేమిద్దరం లవర్స్గా ఎగురుకుంటూ వెళ్తాం.
నాకు నచ్చిన పని నేను చేస్తాను. నాకు కళ్యాణ్ బాగా నచ్చాడు and he's gonna be my best friend. దయచేసి ఇంకెవరు ఈ విషయంలో నాకు సలహాలు ఇవ్వద్దు. Got it?
చంటి, సాయంత్రం ఎప్పుడు అవుతుంది?
ఏంటి? మధ్యాహ్నం తర్వాత అవుతుంది.
మరి మధ్యాహ్నం ఎప్పుడు అవుతుందిరా?
ఇదేరా మధ్యాహ్నం, ఇదే మధ్యాహ్నం, ఇదే మధ్యాహ్నం. ఇలా జరుగుతుందని ఆనాడే అనుకున్నాను. కాకపోతే ఒక్క సంవత్సరం లేట్ అయింది అంతే. మీ కంట్లో పడకూడదనే కదా కామ్గా వెళ్ళి కాకినాడలో సెటిల్ అయ్యి పిఠాపురం వెళ్ళి పిల్లలు చూసుకుని అన్నవరంలో పెళ్లి చేసుకున్నాను. అయినా సరే మీరు నన్ను ఇలా ఎత్తుకొచ్చేసారే. బొంగురు గొంతు మామ, ఏదో పిల్లని చూసి తాళైతే కట్టారు కానీ ఇంతవరకు తాకడు కూడా తాకలేదు. ఈ లోపు నన్ను ఇలా తీసుకొచ్చి నా మెడ మీద కత్తులు పెట్టారే, మీకు ఏమైనా న్యాయంగా ఉందా?
కృష్ణయ్య ఎక్కడికి వెళ్ళాడో నీకు మాత్రమే తెలుసు. చెప్పు.
చెప్తే వదిలేస్తారా బొంగురు గొంతు మామ?
చెప్పు.
ఎక్కడున్నాడో చెప్పేయమంటారా?
చెప్పరా.
వాడు ఫారెన్ లో ఉన్నాడు.
అయ్యా నిజం చెప్పాడు, కృష్ణయ్య ఫారెన్ లో ఉన్నట్ట.
నేను వెళ్ళొస్తాను.
ఏంటి తెలివి తక్కువడా, ఫారెన్లో ఎక్కడన్నా అడుగు.
ఏ జాగ్రత్త, తెగిపోద్ది. అయ్యా, మీ మీసం మీద ఒట్టేసి చెబుతున్నాను, వాడు నిజంగా ఎక్కడున్నాడో నాకు తెలియదు.
ఒక పని చేయి, నువ్వు వెళ్ళి తీసుకురా.
ఏంటి? ఏమయ్యా, పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా, మీకు అసలు మనస్సాక్షి అంటూ లేదా? మీసం మొలిచిన దగ్గర నుంచి నేను శోభనం గురించి ఎన్నో కలర్ఫుల్ కలలు కంటూ వస్తున్నాను. ఇప్పుడు నా కలలు కళ్ళలు చేసి నా జీవితంతో ఆడుకోకండి అయ్యా.
రే నారదా, నా కొడుకు నా దగ్గరికి వచ్చేంత వరకు నీ పెళ్ళ మా ఇంట్లోనే ఉంటుంది.
అయ్యా
ఆ తర్వాతే నీకు ఫస్ట్ నైట్.
భలే తీర్పిచ్చారయ్యా మీరు, పెదరాయుడులో మోహన్ బాబు లాగా. బొంగురు గొంతు మామ, మీరు కత్తులు తీశారంటే నేను వెళ్ళి నా పెళ్ళంతో రెండే రెండు మాటలు చెప్పొచ్చేస్తాను.
ఆ చెప్పేదేదో వాడికి చెప్పు, వాడు వెళ్ళి చెప్పొస్తాడు.
అంటే వద్దులే మామ, వద్దు, చెప్తే ప్రాబ్లం అవుతుంది.
చెప్పు. చెప్తావా లేదా?
అయితే వెళ్ళి నా పెళ్ళంతో ఈ వెధవలు దయాదాక్షిణ్యం లేని మొరటి నాయాలు కత్తులతో బెదిరించి ఫారెన్ పంపించేశారు, వీళ్ళు చస్తే గానీ మనకు శోభనం జరగదని చెప్పి రమ్మనండి.
పైకి లేపండి రోడ్ని, నాకు తగిలిందో.
రే, ఏం దాచిపెట్టుకున్నానని చూస్తున్నావురా?
Okay, okay.
ఒరే కళ్యాణ్, ఎక్కడున్నావురా?
I'm sorry.
ప్రతి ఒక్కడు నా పంచాయతీ చూస్తున్నాడు. ఇంత పెద్ద ఊర్లో నేను ఎక్కడైనా వెతకను. Excuse me, I want that ring ring.
What? You want it?
Yeah,
Okay. Here.
thank you. ఏంటో అందరూ డీజిల్ బండ్లు వేసుకుంటారు, నువ్వు ఒంటి మీద వేసుకున్నావు. ఒక ఫోన్ చేసుకుంటా.
The mobile phone you have dialed has been switched off. Please try again later.
ఏంటి స్విచ్ ఆఫా? ఒరే కళ్యాణ్, నువ్వు లేకుండా నేను మన ఊరు వెళ్తే మీ నాన్న నా స్విచ్ ఆఫ్ చేసేస్తాడ్రా. అయ్యయ్యో,
Hey, come. Check this guy.
ఇప్పుడు ఏం చేయాలబ్బా?
Hey, man.
ఏంటి
Come here.
Me?
Yes, you come.
Okay, coming. Thank you diesel. ఏంటబ్బా వీళ్ళు ఒక్కొక్కడు చూడడానికి తారు డబ్బాల్లా ఉన్నారు. వీళ్ళని కళ్యాణే పంపించుంటాడా?
Sugar.
ఏంటి షుగరా? ఓహో, చక్కెరనే మా ఇంటి పేరును వీళ్ళు ఇంగ్లీష్లో షుగర్ అని అంటున్నట్టున్నారు. కళ్యాణే పంపించుంటాడు. ఎస్, మా ఇంటి పేరు షుగర్.
Get inside.
అవును, మీ ఇద్దరు యాక్టర్లేనా? ఎందుకంటే చాలా సినిమాల్లో పెద్ద పెద్ద విలన్స్ దగ్గర మీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, అందుకే అడిగాను. అవును, మీరేంటి సార్ ఏనుబోతులా ఇలా బలిసిపోయారు? ఇలా బలవడానికి మీరు స్పెషల్గా ఏదైనా తింటారా? నువ్వేంటి ఉరిశిక్ష పడ్డ ఖైదీలు అలా మౌనంగా ఉన్నావు? మీరిద్దరూ గుళ్ళు ఒకే చోట కొట్టించుకున్నారా? మెలమెల మెరిసిపోతున్నాయా? ఏంట్రా మీరు అసలు నవ్వనే నవ్వరా? సర్లే, నేను కామెడీ చేస్తే మా ఊర్లో వాళ్ళే నవ్వరు, ఇక మీరేం నవ్వుతారు? రే, ఇదేంట్రా ఎవరు లేని చోటు తీసుకొచ్చి ఆపారు?
One mutrama.
ఏంటి బాత్రూమ్కి వెళ్ళాలా?
Get down. Get down, man.
నేనెందుకండి? అలాగే దిగుతున్నాను. వాట్ అండి?
Give me the sugar.
షుగరా? I'm sugar, take me.
You idiot! Give me the brown sugar.
Brown షుగరా? అయ్యయ్యో, నాకు బ్రౌన్ షుగర్ రెడ్ షుగర్ గురించి ఏం తెలియదండి. మా ఇంటి పేరు షుగర్ అండి. నన్నే పిలిచారు అనుకొని వచ్చానండి. దయచేసి నన్ను వదిలేండి, మీకు దండం పెడతాను.
I'm going to.
Hey, stop! He's the wrong guy.
Fuse పీకేస్తూ ఉంటే కరెక్ట్ టైంకి వచ్చి కరెంట్ బిల్ కట్టినట్టు నువ్వు నన్ను కాపాడేవన్నా. నాకు గనక కొడుకు పుడితే ఖచ్చితంగా నీ పేరే పెట్టుకుంటాను. Thanks అన్నా.
Get lost.
Right, move, move. Let's get the hell out of here.
ఏయ్, అదేంటి అలా విసిరేస్తున్నారు? అందులో ఊరగాయ బాటిల్ ఉంది, అది గనక పగిలిందంటే మీకు పగులుద్ది. అయ్యయ్యో, కేకేస్తే ఓయన పలికే నాథుడు కూడా లేడు. ఇలాంటి చోట వదిలేసి వెళ్ళిపోతున్నారేంట్రా మీరు? ఇప్పుడు నేను కళ్యాణ్ని ఎక్కడైనా వెతకను. కళ్యాణం.